నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా.
నారా లోకేష్ క్లాస్ లీడర్ నుండి మాస్ లీడర్గా ఎదిగిపోయారా? రాజకీయ ఉద్దండులకు ఏమాత్రం తీసిపోని పదునైన వ్యూహాలు, పక్కా ప్రణాళికతో ప్రజలకు ఏం కావాలో మనసెరిగిన డైనమిక్ నాయకుడు లోకేష్. ఏడాది పాలనలో చంద్రబాబు, పవన్ దిగ్గజ ద్వయానికి మరో శక్తిలా తోడయ్యారు లోకేష్. ఎన్నికలకు ముందు, తరువాత అని లెక్కలు వేసుకుంటే నారా లోకేష్ గ్రాఫ్ తారాజువ్వలా ఎగిసిందనే చెప్పాలి. ఎందుకంటే కేవలం ఆయన ఒక విషయానికే పరిమితం కాలేదు. ప్రమాణం చేసిన మరుసటి రోజు నుంచే అమరావతిలో ప్రజాదర్బార్ పెట్టి జనం సమస్యల్ని తెలుసుకున్నారు. అంతేకాకుండా పాదయాత్రలో తనకు ఎదురైన ప్రజా సమస్యలని వాట్సాప్ ద్వారా రియల్ టైం గవర్నెన్స్తో ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నారు. మానవ వనరుల శాఖ మంత్రి అయినా ఆయన తీరు, పాలనలో చూపిన చొరవ ప్రధాని మోడీ అంతటి దిగ్గజ నాయకుడినే మెప్పించేలా చేశాయి. ఇక నియోజకవర్గంలో ప్రత్యామ్నాయ శక్తి లేకపోయినా, తనను ప్రశ్నించేవారు లేకపోయినా తనను తానే ప్రశ్నించుకుంటూ ప్రజలకు చేరువయ్యారు లోకేష్. తద్వారా మంగళగిరిలో అందరివాడుగా నారా లోకేష్ గుర్తింపు పొందారు. పనులు, అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ఆయన వ్యవహరిస్తున్నారు. ఇక విద్యాశాఖ మంత్రిగా లోకేష్ తీసుకున్న నిర్ణయాలు కూడా భేషనే అనిపించాయి. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల బదిలీలకు మోక్షం కల్పించారు. ఒకానొక దశలో ఉపాధ్యాయులు నిరసనకు పిలుపునిస్తే చోద్యం చూడలేదు, వారిపై అక్కసు ప్రదర్శించలేదు. తన వారిని రంగంలోకి దింపి చర్చించి వారి అభిమతానికి అనుగుణంగానే నిర్ణయాలు తీసుకున్నారు. ఒక మెట్టు దిగి పది మెట్లు ఎక్కారు. అదే సమయంలో వైసీపీకి కౌంటర్ ఇవ్వడంలోనూ పదునుగా వ్యవహరించారు. పెట్టుబడులు తీసుకువచ్చారు. స్కూళ్లలో విద్యార్థులకు మౌలిక వసతులు, పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేయిస్తున్నారు. అలాగే విదేశీ టూర్లు, సదస్సులతో ఆంధ్రప్రదేశ్కు రెన్యూ పవర్, ఎల్జీ లాంటి పెద్ద పరిశ్రమల్ని తీసుకురావడం, ఇలా యంగ్ లీడర్గా మంత్రిగా లోకేష్ చూపిస్తున్న చొరవ ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేషన్లోనూ కీలకంగా మారింది. కట్ చేస్తే ఏడాది పూర్తయింది. ఇప్పుడు రెండో సంవత్సరం ప్రారంభమైంది. ఈ ఏడాది అసలు విశ్వరూపం చూపించేందుకు నారా లోకేష్ పక్కా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. మరింత ఎక్కువగా ప్రజలకు చేరువయ్యేందుకు ఆయన జిల్లాల బాట పట్టనున్నారు. జూలై నుంచి ఎమ్మెల్యేలను ఇంటింటికి పంపించనున్నారు. అదేవిధంగా మహానాడులో ప్రవచించిన ఆరు శాసనాలను కూడా ఈ ఏడాది పక్కాగా అమలు చేయనున్నారు. తద్వారా మైనార్టీని లేకుండా ప్రజల నాయకుడిగా నారా లోకేష్ గుర్తింపు సాధించనున్నారు. సో ఈ ఏడాది నారా లోకేష్లో విశ్వరూపమే కాదు, విచక్షణాయుతమైన నాయకుడిని కూడా ప్రజలు చూడనున్నారు. మొత్తంగా తన తండ్రి చెప్పినట్టుగా పదవి అంటే అధికారం కాదు, ప్రజలకు సేవ చేయటమని నిరూపిస్తున్నారు నారా లోకేష్.